మంది లిరిక్ రైటర్స్ చెప్పే మాట ఏంటంటే రికగ్నైజేషన్, మాకు హీరోలతో పాటు సరైన రికగ్నైజేషన్ లేదు అని చెప్పేసి కొంతమంది చెప్తూ ఉంటారు. కానీ డెఫినెట్గా దానికి మాత్రం మీరు అసలు దాన్ని మాత్రం మీరు ఓపెన్ చేయట్లేదు.
లేదండి,
కానీ మీకు నటన పట్ల కూడా మంచి ఆసక్తి ఉందని తెలిసింది, నిజమేనా?
ప్రత్యేకమైన ఆసక్తి ఏం కాదు, నన్ను అడిగితే చేస్తాను. నేను ఇప్పటివరకు చేసిన ఏ పాత్ర కూడా డబ్బులు తీసుకోకుండా చేయలేదు. మన దగ్గరికి ఒక సంపాదించే అవకాశం వచ్చినప్పుడు మనం ఎందుకు కాదనాలి?
ఓకే.
అదే పాట అనుకోండి, ఏదైనా నాకు ఒక అంశం సినిమాల్లో రాయడం కుదరట్లేదు అనుకున్నప్పుడు నాకు నేను రాసుకుని నాకు నేను డబ్బులు ఇచ్చుకోలేను కదా. నాకు నేను రాసుకుని ఆనందపడిన సందర్భాలు చాలా ఉన్నాయి. కానీ వేరే ఏదైనా పాట రచన తప్పించి వేరే ఏ పాత్రలో నేను కనిపించినా అది నాకు పారితోషికం తెచ్చిపెడితే చేస్తాను
Wow! <chuckles> If you respect money, money will respect you అనే సిద్ధాంతాన్ని డెఫినెట్గా ఫాలో అవుతారా?
ఖచ్చితంగా.
ఓకే సార్, ఇప్పుడున్న మీరు ఆల్రెడీ ముగ్గురు లిరిక్ రైటర్స్ మీకు ఇన్స్పిరేషన్ ఎవరో చెప్పారు. సో మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకునే వాళ్ళు ఎంతోమంది. ఇప్పుడున్న ప్రజెంట్ లిరిక్ రైటర్స్లో మీకు ఇష్టమైన వాళ్ళు ఎవరు? వీళ్ళు బాగా.
నేను చాలా సందర్భాల్లో చెప్పానండి, అంటే ప్రత్యేకంగా నాకు అభిమానం కలిగింది మాత్రం కాసర్ల శ్యామ్ గారి పాటల మీద. ఎందుకంటే తెలంగాణ మాండలికంలో వచ్చిన తెలంగాణ జానపద శైలిని కూడా కమర్షియలైజ్ చేయగలిగిన ఒక అరుదైన అవకాశం కాసర్ల శ్యామ్ గారికి వచ్చింది. ఆయన ద్వారా తెలంగాణ మాండలికం కమర్షియలైజ్ అయిందని నా అభిప్రాయం.
సో డెఫినెట్గా కాసర్ల శ్యామ్ గారు అనేవారు మీకు చాలా.
ఎందుకంటే అంతకుముందు సినిమాల్లో తెలంగాణ మాండలికంలో పాటలు రాలేదంటే వచ్చినాయి, ఎక్కువ ఈ విప్లవ భావాలున్న సినిమాల్లో వచ్చేవన్నమాట. అక్కడ ఎంతైనా కమర్షియలైజ్ అయినవి కాదవి. కానీ కాసర్ల శ్యామ్ గారు బాగా సక్సెస్ అయినప్పటి నుంచి కూడా ఒక పెద్ద సినిమాలో, పెద్ద బడ్జెట్ సినిమాలో పెద్ద హీరో తెలంగాణ మాండలికంలో పాట పాడడం అనేది మొదలైంది.
సూపర్. సార్, పాటలు రాశారు, ఎన్నో వండర్స్ క్రియేట్ చేశారు. సో వీటితో పాటు ఇప్పుడు మీరు జడ్జిగా ఉన్నారు. సో ఇలా జడ్జిగా ఉండి ఒక న్యాయ నిర్ణేతగా మీదంటూ ఒక ప్రత్యేకమైన శైలిలో వ్యవహరించడం ఈ మధ్య కాలంలోనే, అంటే ఒక సింగింగ్ షో ద్వారా మీరు పరిచయం అయ్యారు జడ్జిగా. అక్కడ ఎంతోమంది మీతో పాటు శ్వేతామోహన్ గారు కానివ్వండి, రాహుల్ సిప్లిగంజ్ ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళతో పాటు మీరు కో జడ్జిగా ఉంటూ ఎంతోమంది సింగర్స్ని ఎంకరేజ్ చేసి మీదైన శైలిలో వాళ్ళకు గుర్తింపు, రికగ్నైజేషన్ ఇచ్చారు. అండ్ అగైన్ ఇప్పుడు saregamapa లిటిల్ ఛాంప్స్కి వచ్చిన తర్వాత మీతో పాటు అనిల్ గారు కానివ్వండి, ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. సో ఎలా అనిపిస్తుంది సార్, అంటే ఇంతమంది పిల్లల్ని మీరు చూసి మీరు రాసిన కొన్ని పాటల్ని వాళ్ళ నోటితో విని మీకు ఇదంతా అసలు ఈ ప్రాసెస్ ఎలా అనిపిస్తూ ఉంటుంది?
మీకు ఒక్కొక్కసారి మన మన జ్ఞానాన్ని పెంచుకోవడానికి చదివిన బుక్ మర్చిపోయిన అంశాలను మళ్ళీ తీసి చదువుతూ ఉంటాం, లేకపోతే కొత్త పుస్తకాలు చదువుతూ ఉంటాం, కొంతమంది ఆ విషయాన్ని చర్చించుకుంటూ ఉంటాం కదా.
అవును.
అలా నేను వృత్తి మొదలుపెట్టే ముందు వరకు నేను రాయలేదు, నా పాటలు అవి రికార్డ్ అవ్వలేదు కాబట్టి అంతకుముందు సినిమాల్లో రికార్డ్ అయిన పాటలు అవి వింటూ ఉన్నాను. రిలీజ్ అయిన ప్రతి సినిమా కొనుక్కుంటూ ఉండేవాడిని.
ఓకే.
ఉదాహరణకి ఇప్పుడు దేవిశ్రీ ప్రసాద్ గారు మంచి ఆ సంవత్సరంలో చాలా అద్భుతమైన హిట్లు ఇచ్చారనమాట. లే శంకర్ దాదా ఎంబీబీఎస్, మాస్ ఇలాంటివి నేను అప్పుడు చదువుకునే రోజులు. ఆ టైంలో ఆయన అభి అన్న ఒక సినిమా కూడా చేశారు, చిన్న సినిమా.
చిన్న సినిమా తెలుసు.
ఆ ఆల్బమ్ కూడా నేను మొత్తం అన్ని పాటలు, లిరిక్స్, బీజిఎమ్స్ అంతా వింటూ ఉండేవాడిని. అప్పుడు అంత సమయం ఉండేది. అయితే తర్వాత వృత్తిలోకి వచ్చిన తర్వాత పాటలు రాయడం, ఇక్కడ సమయం రోజుకి 16 గంటలు 17 గంటలు పనిచేయాల్సి రావడం, వీటి వల్ల ఎక్కువ రిలీజ్ అయిన ప్రతి పాట వినడం సాధ్యపడట్లేదు. యూట్యూబ్లో రిలీజ్ అయిన ప్రతి లిరికల్ వీడియో ఓపెన్ చేయడం అనేది సాధ్యపడట్లేదు. అలాగే పాత పాటల్ని, మనకి ఇష్టమైన పాటల్ని ఎప్పుడైనా సరదాగా అలా పెట్టుకుని విందామన్నా కూడా సమయం దొరకదు. కానీ ఇలాంటి షోస్కి రావడం వల్ల పిల్లలు మళ్ళీ అన్ని రకాల పాటలు పాడడంతో ఇది కూడా ఒకసారి నేను చదివిన పుస్తకం మళ్ళీ తిరిగి చదివినంత అనుభూతి, లేకపోతే నేను ఏదైనా కొత్త పుస్తకం చదవని పుస్తకంలో విషయాలు ఎవరైనా వచ్చి నాకు చెప్పినంత అనుభూతి కలుగుతుంది. మెయిన్ అందుకు ఇక్కడ నేను ఎక్కువ ఆస్వాదించేది. తర్వాత ఇక్కడ చేసే హాస్యం కానీ అల్లరి కానీ అంటారా, అదేంటంటే అంతకుముందు నేను చిన్నప్పుడు పాటల పోటీలు చూస్తున్న సమయంలో చాలా రియాలిటీ షోస్ వచ్చాయి కదా, చాలా ఇంట్లో ముఖ్యంగా ఒక రియాలిటీ షో వచ్చేది. అందులో జడ్జిలు చాలా హుందాతనంగా ఉండేవారు, చాలా పెద్దవారు. కాబట్టి పాట అయిపోయిన తర్వాత బాగా పాడావు, అక్కడ నువ్వు పెద్ద రీ పాడకుండా చిన్న రీ పాడావు, లేకపోతే దాన్ని ఏమంటారు, ఆ పదాన్ని నువ్వు తప్పు ఉచ్చారణ చేసావు అని ఏదో ఇలాంటివి ఉండే, చాలా సీరియస్గా ఉండేది. నాకు అప్పుడు అనిపించేది ఇవన్నీ చెప్పచ్చు, తప్పులేదు, ఖచ్చితంగా చెప్పాలి, కానీ ఎందుకు ఆ జడ్జెస్ ప్యానల్లో కూడా ఎంటర్టైన్మెంట్ ఉండకూడదని నాకు అనిపిస్తుండేది. కనీసం ఎంటర్టైన్మెంట్ స్థాయి వరకు కాకపోయినా ఇన్ఫోటైన్మెంట్ అయినా ఉండొచ్చు కదా అని.
Yes yes yes.
అప్పుడు నాకు కెరీర్ మొదట్లో, కెరీర్ స్టార్ట్ అయిన ఒక 3-4 సంవత్సరాలకి ఒక రియాలిటీ షో వచ్చింది అవకాశం. అది అవకాశం వచ్చినప్పుడు దాన్ని తీసుకున్నాను అనమాట. అంటే కామెంట్స్ కూడా ప్రాసల్లో చెప్పడం, లేకపోతే అనుకోకుండా ఎవరైనా మంచి బాగా పాడితే అదే పాటని ఆ కామెంట్స్లో రాసి ప్యారడీ చెప్పడం, ఇలా రకరకాల విన్యాసాలు చేస్తూ ఉండేవాడు. అలా అలా మొదలైంది.
నిజానికి మొత్తానికి వండర్ఫుల్ థింగ్స్ మీరు మాకు షేర్ చేశారు సార్. అంటే ప్రతి మనిషి జీవితంలో కొన్ని ఎక్స్పీరియన్సెస్ నుంచి కొన్ని విషయాలు బయటకు వస్తాయి. నిజంగా మీ ఎక్స్పీరియన్స్ అనేది అద్భుతం. మీరు చెప్పే మాటలు మహా అద్భుతంగా ఉన్నాయి. రియల్లీ చాలా thanks Anant గారు. అండ్ నేను మీకు ఆల్ the best చెప్పడానికి కూడా ఇంకా ఏం లేదు, ఎందుకంటే మీరు చాలా <laughs> నో, చాలా సక్సెస్ఫుల్గా ప్రూవ్ చేసుకున్నారు.
ఇంకేం చెయ్యొద్దనా?
అండ్ అయినా కానీ చెప్తున్నాను, it is completely my selfish.
రాబోయే సినిమాలకి చెప్పండి all the best.
Yeah, I wish you all the best Anant గారు. ఇంకా ఫ్యూచర్లో ఎప్పటికీ కూడా మా అనంత్ గారు ఇలానే పెద్ద పెద్ద సాంగ్స్ రాసి మంచి మంచి లిరిక్స్ మాకు ఇవ్వాలి, మేము వాటిని ఎప్పుడూ హమ్ చేసుకుంటూ ఉండాలని చెప్పేసి మేము మా hit TV తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much.
ధన్యవాదాలు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.